మరి విరాట్ కోహ్లీ ఎక్కువ కొడతారా, ఫ్యాఫ్ ఎక్కువ కొడతారా?
క్లాస్ అని కొడతాడు బ్రో.
ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ ఉందా?
అదైతే కష్టమే.
ఎలా ఉండబోతుంది?
ఇవాళ మ్యాచ్ మాత్రం ఎగ్దమ్ ఉండబోతుంది. మన 16 నుంచి కాదు, 56 కానీ 106 కానీ వెయిట్ చేస్తుంటాం. కానీ మన RCB cup కావాలి. జై విరాట్, జై RCB.
Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో అయితే హోరాహోరీగా ఉంది. ఇక్కడ చాలా జనాలు వస్తున్నారు. RCB వర్సెస్ SRH match అయితే ఉంది ఈరోజు. సో ఇక్కడ RCB ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఈసారి RCB కప్పు రాకపోయినా ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తామని అంటున్నారు. సో ఇక్కడ హైదరాబాద్ గ్రౌండ్లో RCB వాళ్ళ హవా అయితే ఎక్కువ ఉంది. SRH ఫ్యాన్స్ ఉన్నా కూడా RCB వాళ్ళ డామినేషన్ అయితే కనబడుతుంది. సో RCB ఫ్యాన్స్ని అడిగి ఒకసారి తెలుసుకుందాం. ఎలా ఉండబోతుంది?
ఇవాళ మ్యాచ్ మాత్రం ఎగ్దమ్ ఉండబోతుంది. మన 16 నుంచి కాదు, 56 కానీ 106 కానీ వెయిట్ చేస్తుంటాం. కానీ మన RCB cup కావాలి. జై విరాట్, జై RCB.
ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది చెప్పండి.
ఇవాళ మ్యాచ్ మాత్రం ఏకదిగ్గంగా ఉండబోతుంది బ్రో. 260 కాదు, 280 కాదు, 300 ప్లస్ పోనీ ఎట్లయినా RCB చేసేస్తా అని నమ్మకం ఉంది ఇవాళ.
ఎప్పుడైనా చేంజ్ చేసిందా?
చేసింది మొన్న చూసినావు కదా, 260 ఎట్లా వచ్చిందో, ప్లస్ వచ్చిందో లేదా లాస్ట్ వరకు.
Highest score, highest chasing score.
అదే మనకు కావాలి.
అంటే ఇక్కడ
హైయెస్ట్ ఇది వరకు మనం చూస్తున్న గత IPL అప్పుడు హైయెస్ట్ చేజింగ్ ఎవరు చేయలేదు. 261 చేజ్ చేసిందా ఎవరు చేయలేదు. అంతవరకు వచ్చిందంటే అది RCB.
ఓకే, అంటే అది చిన్న స్టేడియం కాబట్టి కొట్టింది. ఇక్కడ SRH హోమ్ గ్రౌండ్ కదా.
SRH హోమ్ గ్రౌండ్, అది కూడా RCB గ్రౌండ్ కావచ్చు, అక్కడ కొట్టింది కావచ్చు, ఇది కూడా అట్లా అందుకోవచ్చు కదా మనం కూడా.
ఎక్కడ ఉన్న హోమ్ గ్రౌండ్ విరాట్ కోహ్లీదే.
విరాట్ కోహ్లీ కదా, విరాట్ కోహ్లీ గత ఇన్నింగ్ చూస్తున్నాం మనం. ఇంటర్నేషనల్ మ్యాచ్ కావచ్చు, ఏ మ్యాచ్ కావచ్చు, విరాట్ కోహ్లీ ఇక్కడ వచ్చి అధికంగా కొట్టిన స్కోర్ మాత్రం ఉన్నాయి కదా. అదే
సో అంటే లాస్ట్ టైం అవుట్ అయింది కదా, దానిపై మీరు ఏమంటారు?
లాస్ట్ మ్యాచ్ కాదు, టాప్ స్కోర్ చూసుకున్నా అయితే మన RCB 2024 నుంచి అయితే ఆరెంజ్ క్యాప్ మాత్రం విరాట్ కోహ్లీ మాత్రం ఉన్నాడు. అదే మనకు.
అదే మొన్న నో బాల్తో అవుట్ అయింది కదా, అది నో బాలా లేకపోతే?
అదే అయితే నో బాల్ కాదు బ్రో, అది నో బాల్ కాదని ఒప్పుకుంటున్నా. ఇక సహచరులు ఏమనుకుంటున్నా సంబంధం లేదు, కానీ అదైతే మాత్రం నో బాల్ కాదు.
ఆహా. సో ఈరోజు స్కోర్ ఎంత ఉండబోతుంది?
ఇక స్కోర్ మాత్రం 260 280 ప్లస్ మాత్రం మినిమం ఉండిపోతుంది. దాన్ని ఎట్లయినా RCB చేజ్ చేస్తుంది.
అంటే srh వాళ్ళు 280 కొడతారు అంటున్నావా?
చేజ్ చేస్తారు కానీ ఆర్సీ వాళ్ళు ఎంత కొట్టినా RCB 2 ప్లస్ ఇచ్చినా కూడా RCB చేజ్ చేస్తుంది. Always RCB.
మరి
క్లాస్ అయితే కొట్టలేడు RCB Virat Kohli. Kukatpally కావచ్చు, all India Virat Kohli top scorer.
మరి అందరూ srh గెలుస్తుందని అంటారు కదా,
లేదు RCB.
RCB గెలుస్తుందా?
ఫస్ట్ బ్యాటింగ్ అయితే 240 కొడతారు అనుకుంటున్నాము.
240 అంటే srh బౌలింగ్ మీద 240 కొట్టే అంటుందా?
యా, మా బ్యాటింగ్ మీద నమ్మకం ఉంది. Kohli and Will Jacks
so ఈరోజు కోహ్లీ ఎంత కొడతారు అనుకో?
పక్కా సెంచరీ కొడతాడు ఈరోజు.
సో ఈరోజు అంటే ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ ఉందా?
అదైతే కష్టమే.
సో ప్రతిసారి ఈసారి కప్పు నమ్మదే అని అంటారు కదా, ఈసారి ఏమైంది?
మేబీ బౌలింగ్ డిపార్ట్మెంట్ని సరిగ్గా చూసుకొని ఉంటే ఈసారి కప్ నమ్మదే అయ్యేదేమో.
సో అంటే వాళ్ళ ప్లేయింగ్ అంటే అంత ఏం చేంజ్ అవ్వలే కదా, ప్రతి సీజన్ సేమ్ ఉంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి యాజ్ ఏ RCB fan?
Maybe bowling డిపార్ట్మెంట్లో స్పిన్ డిపార్ట్మెంట్ కొంచెం చూసుకొని ఉంటే మేబీ ఈవెన్ స్కోర్ కొడుతున్నా కానీ వికెట్స్ పడుతుండేమో, మ్యాచ్లోకి కంబ్యాక్ అవ్వడానికి ఛాన్స్ ఉండేది. బట్ స్పిన్ లేకపోవడం వల్ల మ్యాచెస్ అన్నీ వన్ సైడ్ అయిపోయాయి RCB బౌలింగ్లో.
అంటే కోహ్లీ అంతకుముందు ఆడినట్టు ఇప్పుడు ఆడట్లే కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కోహ్లీ అంతకుముందు ఆడినట్టు ఇప్పుడు ఆడుతున్నాడు. మేబీ మీరు లాస్ట్ మ్యాచ్ చూసుంటే కనుక అది ఎలా అవుట్ అయ్యాడో కూడా మీరు చూసారు. అది బీమర్, యాక్చువల్లీ అది అన్ప్లేయబుల్ బీమర్.
ఎస్.